హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. విష్ లింక్ నుంచి మనకి విషెస్ అయితే పంపించారండి. అంటే ఇలా గిఫ్ట్ రూపంలో. సో ఇలాంటి గిఫ్ట్స్ వచ్చినా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సో మీరు అనుకోవచ్చు ఫ్రీగా వస్తే ఏదైనా బాగానే ఉంటుంది లేక, కానీ ఇది ఫ్రీయా లేదంటే కాస్ట్ అని కాదండి. మన మీద అభిమానంతో పంపిస్తారు కదా, అంటే మనల్ని ఒక గుర్తించి మన ఫ్రెండ్స్ అని లేదంటే మనకు బాగా కావాల్సిన వాళ్ళని రికగ్నైజ్ చేసి మరి పంపిస్తారు కాబట్టి నాకు ఇలాంటి వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఇంకా ఒక సిస్టర్ కూడా మనకు అప్పుడు గిఫ్ట్ రూపంలో పంపించారు. ఇంకొక సిస్టర్ కూడా వచ్చారు మా ఇంటికి. సో అవన్నీ కూడా కొంచెం స్వీట్ మెమరీస్ మాట ఇవన్నీ కూడాని. అయితే విష్ లింక్ నుంచి ఒక బాక్స్ అయితే వచ్చింది. నాకు వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందని నాకు తెలీదు. నార్మల్గా అయితే కొరియర్ వచ్చిందనమాట. మన మామూలుగా మీషో నుంచి ఎలా వస్తే అలాగే. ఇంత బరువు ఉంది ఏంటి, నేనేం బుక్ చేశాను, సర్లే ఏదైనా బుక్ చేసి ఉంటానులే అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఓపెన్ చేస్తే నేనే షాక్ అయిపోయాను. ఓపెన్ వీడియో కూడా పెట్టాను, తర్వాత చూపిస్తానులేండి. సో దీంట్లో ఏమున్నాయంటే ఫస్ట్ వచ్చేసి ప్రతిదీ కూడా నాకు వింతగానే అనిపించింది స్టార్టింగ్లో. అంటే ఏంటి ఏంటి ముందు తెలియదు కదా మనకి, ఏమొస్తుందని తెలియదు కదా, తెలుసుంటే అంత ఎగ్జైట్మెంట్గా ఉండదు. అయితే చూసిన తర్వాత ఒకటేమో ఆటం బాంబు రూపంలో ఉందన్నమాట. ఫస్ట్ విష్ లింక్ అనే పేపర్ అయితే ఉంది. సో వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది ఏమో అనుకున్నాను, స్వీట్స్ పంపించారేమో అనుకున్నాను ఫస్ట్. అక్కడ విషెస్ చెప్తే మామూలుగా మనకి దివాళీ అంటే స్వీట్సే కదండి ఎక్కువగా ఉండేది, కాదనమాట. ఇది క్యాండిలు. తర్వాత అక్కడ ఒక బాంబు కలర్లో ఉంది కదా, గ్రీన్ కలర్, అది కూడా క్యాండిలే. ఇది వచ్చేసి లైట్ అండి, పోర్టబుల్ లైట్ అంట. మనకి ఛార్జింగ్ పెట్టుకుని, నాకు ఇదేంటో తెలియక చాలాసార్లు చూశాను, తర్వాత అర్థమైంది ఇది లైట్ అనమాట. మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటనేది ఇంకా నేను తెలుసుకుని మీతో కూడా షేర్ చేస్తాను. గిఫ్ట్స్ అనమాట, విషెస్ గిఫ్ట్స్ రూపంలో పంపించారు. ఒక డైరీ కూడా పంపించారు మనకి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరికి వచ్చిందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే పంపించారు. వెంటనే కస్టమర్ కేర్కి అయితే మెసేజ్ చేశాను అనమాట, ఇలా బాక్స్ వచ్చింది దేని పర్పస్ అని, విషెస్ చెప్పడానికి మీకు పంపించారని చెప్పి. వాళ్ళు కూడా హ్యాపీ దివాళీ అడ్వాన్స్ అని విషెస్ చెప్పారండి. అయితే దీనికి ఇన్విటేషన్ కార్డ్ ఏమైనా వచ్చిందా మేడం అడిగారనమాట. సో నాకైతే ఇన్విటేషన్ ఏం రాలేదు, జస్ట్ విషెస్ ఒక కార్డ్ వచ్చిందంటే సరే అన్నారు. అంటే ఇన్విటేషన్ మేబీ కూడా రావచ్చేమో, నాకైతే రాలేదు కానీ వచ్చే వాళ్ళకి వచ్చి ఉంటుంది. సో ఇవన్నీ చెక్ చేస్తే మాత్రం ఇవన్నీ కూడా మనకి వాళ్ళ దగ్గర వర్క్ చేస్తున్నాం కదా, విషెస్ రూపంలో పంపించారండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అన్నీ కూడా, అసలు ఏది డెలికేట్గా లేదు. అన్ని క్యాండిల్స్ ఎక్కువ ఇచ్చారు. మెయిన్ వచ్చేసి క్యాండిల్స్, తర్వాత వచ్చేసి ఇది పోర్టబుల్ లైట్, ఒక డైరీ. ఈ డైరీలో నేనైతే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాను. నాకు విష్ లింక్ నుంచి నేను ఎంత ఇన్కమ్ సంపాదిస్తున్నాను అనేది ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఇలాగా ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట. సో దేనికి యూజ్ అవుతుంది, నైట్ టైంలో బయటకు వెళ్ళేటప్పుడు కానీ దానికి యూజ్ అవుతుందేమో. ఇది డైరీ అండి. డైరీ ఎక్కువ బరువు ఉంది, అందుకనే ప్యాకింగ్ కూడా బరువు ఎక్కువ ఉంది. సో దీంట్లో నేను ఫస్ట్ నుంచి రాసుకుంటాను.
అంటే వీళ్ళు అప్పుడప్పుడు రివార్డ్స్ అవన్నీ ఇస్తూ ఉంటారనమాట, మనం ఏదైనా టార్గెట్ రీచ్ అయితే. సో రివార్డ్స్ ఎంత వచ్చినాయి, ఇన్కమ్ ఎంత వచ్చింది ప్రతి నెల, సో దీంట్లో రాసుకుందామని అనుకుంటున్నాను. ఈ మంత్ అయితే ఆల్రెడీ అయిపోయిందిలేండి. ఈ మంత్ ఇంకా మనకి సగం వరకు అయితే శాలరీ వచ్చేసిందిలే. రేపని అదే నెక్స్ట్ మంత్ నుంచి అంటే నవంబర్ 1 నుంచి మన హ్యాండ్కి ఎంత వస్తుందో చూసి అది మాత్రమే నోట్ చేసుకుంటాను, హ్యాండ్కి వచ్చేది మాత్రమే. బాగుంది కదా? ఇలాంటి గిఫ్ట్స్ వస్తే మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. నిన్న చాలా చాలా కొరియర్స్ వచ్చాయి, డెలివరీస్ అయినాయి. అవన్నీ కూడా వీడియో షూట్ చేసేసి వెంటనే ప్యాకింగ్ చేసేసి దబా దబా ఒక హాఫ్ అన్ అవర్లో అనమాట ప్యాకింగ్ చేసేసి పెట్టేశాను, రిటర్న్ పెట్టేశాను అనమాట. సో రిటర్న్ పెట్టగానే డబ్బు కూడా నైట్ 11 కల్లా క్రెడిట్ అయిపోయింది మనీ అంతా కూడా. మళ్ళీ మార్నింగ్ బుక్ చేశాను కొన్ని ఐటమ్స్. అయితే ఇంకా ఇప్పుడు పండగలు అయిపోయినాయి కదా, దసరా అయిపోయింది, దివాళీ అయిపోయింది కాబట్టి కొంచెం సేల్ అనేది తక్కువే అవుతుందండి. అంటే పెద్దగా ఎవరు కొనుక్కోరనమాట. సో అన్ సీజన్ కదా, సేమ్ మనకి స్టిచ్చింగ్ ఎలాగో బట్టలు అమ్మడం ఎలాగో సేమ్ ఇది కూడా అంతే. సో చూపిస్తాను చూడండి కొన్ని. ఇది నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి మింత్రాలో తీసుకున్నాను. ఈ శారీ చాలా బాగుందండి, తక్కువ కాస్ట్లో వచ్చింది మనకి, షైనింగ్తో ఉంది. కొంచెం పోగులు అనేవి బయటకు వస్తున్నాయి అన్నమాట. మనం బ్లౌజ్ కానీ కుట్టించుకుంటే మనకు కొంచెం ఓవర్లాక్ అవి చేయించుకోవాలి. ఇదిగోండి షైనింగ్ చాలా బాగుంది కదా. ఇవన్నీ నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు, మీరు కొనేసుకోండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, మీరు అది బాగా గుర్తుపెట్టుకోండి. అదే ఫ్లిప్కార్ట్లో కొంటే కనుక మీకు డైరెక్ట్గా ట్యాగ్ చేస్తాను, ఎందుకంటే మనకి ఫ్లిప్కార్ట్ పర్మిషన్ అయితే ఉంది పెట్టడానికి, వీటికే లేదు పర్మిషను. చాలా బాగుంది కదా. సో ఇవన్నీ మనకి నచ్చినట్టే ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. అంటే ఎలా వచ్చిందో అలాగే ఫోల్డింగ్ చేయాలి, కానీ చాలామందికి డౌట్ వస్తుంది కదా. ఏం లేదండి, అలా ఏముండదు, మనకి ఎలాగైతే వచ్చో అలాగా నీట్గా కొంచెం ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఈ రోజైతే ఒక గిన్నెలు బుక్ చేశాను, అది వస్తుంది, అదొకటే ఉంది. ఇంకా దీపాలు, మట్టి దీపాలు బుక్ చేశాను. అంతలోపు మా పిల్లలకి ఆకలి అంటే ఆల్రెడీ ఉడకపెట్టేసి ఉంచానమాట. ఈ శనగలు అనేవి నేను మొన్న మార్కెట్లో తెచ్చాను, 50 రూపీస్. సో పిల్లలు పెడతా, నేను తినట్లేదులేండి, ఏదో ఒకటి తిన్నాను అంతే, ఏదో కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అంటే ఇవి కూడా తినొద్దు అన్నారనమాట. కొన్ని రోజులు కొంచెం ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉంటే ఆ దేవుడి దయవల్ల అంతా తగ్గిపోయిందండి. అమ్మో నాకైతే ఆ డాక్టర్ దేవుళ్ళ కనిపిస్తున్నాడు, ఎంత బాధపడ్డానో, ఎంత నరకమో గోకడం అంటే. సో ఆ డాక్టరు ఒక 60+ ఇయర్స్ ఉంటాయి, 65-70 వరకు ఉంటాయేమో, ఏజ్డ్ బాగా, చాలా బాగా తగ్గించేశాడు. సో ఇదొకటి, ఇది ఎంత బాగుంది చూసారా, అసలు కలర్ కాంబినేషన్ అయితే ఆసమ్ అండి. నేను చీరలు కట్టుకోను కాబట్టి ఏదో అలా పంపించేస్తున్నాను కానీ రిటర్ను, నేను డైలీ చీరలు కట్టుకుంటే మాత్రం ఎలాగో దీని మీద కనీసం ఒక 100 రూపాయలైనా కమిషన్ వచ్చినా వస్తుంది, రాకపోతే రాదనుకోండి. ఇంత మంచి శారీస్ని రిటర్న్ పెట్టడానికి అసలు చేతులు కూడా రావు తెలుసా, అంత బాగుంటుంది.
చాలా బాగున్నాయి. ఇంకా నేను ఒక బ్రష్లు కూడా బుక్ చేశాను. ఆ బ్రష్లు కూడా చాలా బాగున్నది. అంటే ఒకటే బ్రష్ అనమాట, మంచి నీట్గా క్లీన్ చేసుకుంటానికి బాగుంటుంది, బెండ్ అవుతుంది అనమాట అది. నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇది కూడా పక్కన పెట్టేసాను, చాలా బాగుందండి. ఇలాంటి మీరు ఎక్కడైనా కనిపిస్తే తీసుకోండి బయటైనా సరే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ ఉంది. అవి కాకుండా మళ్ళీ వేరే కూడా బుక్ చేశాను, అది కూడా చూపిస్తాను మీకు. అవి బాగున్నాయి. ఈ కవర్స్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, చిరిగిపోయిందంటే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు పాపం తీసుకెళ్ళడానికి. అందుకని కవర్స్ ఏం పాడేనండి, వాళ్ళు వద్దంటేనే పక్కన పెట్టేస్తాను తప్ప. ఈ శారీ కూడా బాగుంది. అంటే కొంచెం దల్సరిగా ఉంది, దల్సరిగా అంటే మరీ పల్చగా కాకుండా ఉందన్నమాట. ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. ఆ చిన్న చిన్నగా ప్రింట్ వచ్చింది కదా, అది బ్లౌజ్ పీసు. ఇదంతా కూడా మనకి ప్రింటెడ్ అనమాట. ఇవి ప్రింటెడ్. కలర్ అయితే లైట్ కలర్ అండి, లైట్ కలర్ అయితే బాగుంటాయి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇంకా పక్కన పెట్టేయటమే. చక్కగా కొంచెం సన్నగా ఫోల్డ్ చేసుకుంటే మనకి కవర్ సరిపోతుంది. ఇంకొకటి థ్రెడ్ పైపింగ్ బల్క్లో బుక్ చేశాను, అది రాగానే మీకు చెప్తాను. ఎవరికైనా మీలో టైలర్స్ ఉన్నా లేదంటే ఎవరైనా టైలరింగ్ చేస్తున్నా కూడా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నెక్స్ట్ చూపిస్తాను చూడండి కొన్ని ఐటమ్స్ ఎన్ని వచ్చినాయి చూసారా. ఒకే రోజులో 10 వచ్చినాయి అండి, 10 ఒకటే రోజులో. మళ్ళీ 4 రోజుల దాకా ఏం కనిపించదు. అయినా సరే నేను వెంటనే వీడియో షూట్ చేసి, ఇది కప్స్ అండి, ఐస్ క్రీమ్ కప్స్. ఇవి ఎంత బాగున్నాయో. నేను ఉంచుకుందామని పక్కన పెట్టాను. ఇంకా మా వారు ఏమన్నారంటే, ఆ టైం వచ్చేసరికి ఏమో నువ్వేమీ ఉంచుకోవు, అంటే ఏం వాడవు సరిగ్గా, ఏమొద్దు రిటర్న్ పెట్టేసి అన్నారనమాట. అయినా ఇంట్లో వస్తువులు ఎక్కువైపోతాయండి అలా ఉండే కొద్దీ కూడా. ఇదేమో డ్రెస్ ఆల్రెడీ చూపించేశాను. ఇది వచ్చేసి నెక్లీసు, అసలు ఎంత బాగుందంటే మాటలతో చెప్పలేను. జస్ట్ ఒక 350 రూపీస్ అంతే అండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో షేర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏమో చాక్ అనమాట. అంటే మీషో నుంచి కాల్ వచ్చింది నాకు, ఇన్ని కావాలి వీడియోస్ తీయమని, సో అందుకని చేశానమాట.
సో ఇవన్నీ కూడా రిటర్న్ పెట్టాలి. నైట్ 10 o'clock వచ్చి తీసుకెళ్ళిపోయారండి. డబ్బులు కూడా పడిపోయినాయి. 2 ఉన్నాయి, ఆ 2 కూడా తీసుకెళ్ళిపోతారు ఇప్పుడు. అందులో ఒకటి వచ్చేసి నక్లీస్ ఉండిపోయింది. ఇది వచ్చేసి ఆయిల్ డబ్బా అనమాట. గ్లాసు అంటే గాజుది ఉంచుకున్నాను, మనకి అవసరం అవుతుందని. మళ్ళీ ఏమనిపించిందంటే ఇంట్లో స్టీల్ ఉంది కదా ఎందుకులే అనిపించి మళ్ళీ రిటర్న్ పెట్టేశాను అనమాట. చెప్తున్నాను కదా, మన ఆడవాళ్ళకి ఏంటంటే వస్తువుల మీద చాలా ప్రేమ ఉంటుంది కదా. సో నాకు అదే టైప్ అనమాట. ఉంచుకుందాం అనిపిస్తుంది కానీ అమ్మో వద్దులే, ఇవన్నీ ఇంట్లో సరుకులు ఎక్కువైపోతాయండి. ఒక సిస్టర్ అన్న మాట నాకు బాగా గుర్తొస్తుంది అనమాట. ఏంటంటే వస్తువులు పెంచుకోకు కుమారి, ఉన్నంతలోనే అడ్జస్ట్ చేసుకో అని ఒక సిస్టర్ నేను ఇల్లు మారినప్పుడు చెప్పారనమాట. నేను ఎప్పుడైనా సరే ఉంచుకుందాం అనేసరికి ఆ వర్డ్ గుర్తు తెచ్చుకుంటాను. అమ్మో ఇంట్లో వస్తువులు ఎక్కువైపోతాయి, డబ్బులు కూడా ఇప్పుడు నేను తీసేసుకుంటే నాకు వచ్చే ఇన్కము రాదు, అదేవిధంగా ఇంకా మళ్ళీ నేనే డబ్బులు పెట్టాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి. సో నేను అదే వర్డ్స్ గుర్తుపెట్టుకుని కొంచెం ముందుకు వెళ్తూ ఉంటానన్నమాట. మీరన్న మాటలు నాకు బాగా గుర్తుంటాయండి. మీరు కొంచెం నెగిటివ్గా మాట్లాడినా గుర్తుంటుంది, పాజిటివ్గా మాట్లాడినా గుర్తుంటుంది, మీరు ఇచ్చే సలహాలు కూడా గుర్తుంటాయి. ఏమైనా నెగిటివ్గా మాట్లాడినప్పుడు నా వైపు నుంచి ఏమైనా తప్పు ఉందేమో అని చాలాసేపు ఆలోచిస్తానమాట. ఏంటి నేను తప్పు చేస్తున్నానా, ఇది కరెక్ట్ కాదా, ఇలా మాట్లాడకూడదా, ఇలా చేయకూడదా అని. కరెక్ట్ కాదు అని మళ్ళీ నాకు అనిపిస్తే మాత్రం నేను మారిపోతానమాట. అంటే కొంచెం మైండ్ సెట్ అనేది మారుతాను. అంటే మీరు చెప్పినట్టు నేను వింటానని అర్థం అను. కానీ మీరు పెట్టే కామెంట్స్ కొంచెం నన్ను బాధ పెట్టకుండా ఉంటే సరిపోతుందండి. చెప్పే విధానంలో ఉంటుంది. నీ మొహంలా ఉంది అనడం వేరు, కుమార్ ఇలా కాదు అలా చెయ్యి అనడం వేరు, ఇలా చెయ్యకు అలా చెయ్యి, మాట తీరులో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. అయితే ఇది చెప్పాను కదండి మనకి ఐరన్ క్యాస్టల్ అని మంచిగా అయిపోయిందండి. కానీ మధ్యలోనే మారుతుంది, మరి ఎందుకు మారుతుందో తెలియట్లేదు. కానీ అంటే హీట్ ఎక్కువైపోయి అనుకుంటా. బాగా వస్తున్నాయి దోశలు మాత్రం, చాలా క్రిస్పీగా వస్తున్నాయి అన్నమాట. కానీ మధ్యలో హీట్ వల్ల మాడిపోతుంది. అంటే అటు చుట్టూరేమో కొంచెమే వస్తుంది హీటు. చిన్నదాని మీద పెట్టాను, పెద్దదాని మీద పెట్టలే. కానీ చెయ్యి తగిలిందా తోలు ఊసిపోతుందండి, ఖచ్చితంగా ఊడిపోతుంది తోలు. ఇలా చక్కగా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఉల్లిపాయలు వేసేసి, ఇంకా కర్రీ అంటారా, నేను బీరకాయ కర్రీ చేశాను, బీరకాయ ఎగ్ కర్రీ చేశాను. ఇంకా పిల్లలకి పెట్టేశాను అనమాట. నేను ఏదో ఒకటి వేసుకుని తినేయాలి. చాలా సన్నగా వచ్చింది. ఇది బీరకాయ కర్రీ అండి. బీరకాయ ఎగ్, 2 ఎగ్స్ ఉన్నాయి, దాంతో చేశాను అనమాట. దోశలు మాత్రం భలే వస్తున్నాయి, క్రిస్పీగా వస్తున్నాయి దోశలు. కొంచెం ఆయిల్ వేసేసి ఇలా బాగా కలిపేసుకుంటే అయిపోతుంది.
కొంచెం కాలాలండి, మధ్యలో కాలిపోతుంది, చుట్టూ కాలట్లేదు అనమాట. అది మెయిన్ ప్రాబ్లం. కలర్ కూడా రావడానికి టైం పడుతుంది. నేను హైలోనే పెట్టాను, ఏం తక్కువ ఏం పెట్టలేదు, హైలోనే పెట్టాను. కలర్ రావడానికి టైం పడుతుంది. కొన్ని ఫ్యాబ్రిక్ కూడా చెక్ చేస్తున్నానండి, కస్టమర్స్కి చెప్తున్నాను అనమాట, ఈ ఫ్యాబ్రిక్స్ బుక్ చేసుకోండి బాగుంటున్నాయి అని పర్సనల్గా కూడా చెప్తున్నాను. సో కొంతమంది బుక్ చేసుకుంటున్నారులేండి చెప్పినట్టు. కొన్ని అయితే 5 మీటర్స్ ఉంటుంది కానీ ఎంత బాగుంటుందంటే, కానీ కలర్స్ ఒకటే వేరేలా ఉంటాయి అన్నమాట. అంటే వైట్ కలర్లా ఉంటే మనం ఎక్కువ వాడలేం కదా white colours. Mostly white colours బాగుంటున్నాయి, క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ. చూడండి ఎంత బాగా వస్తుందో, పల్చగా వస్తుంది పూతరేకుల్లాగా. చూసారా ఎంత బాగా వచ్చిందో. అంటే మనం వాడగా వాడగా అయిపోతుంది కదండి మంచిగా, కానీ మధ్యలోనే కాలిపోతుంది. పిల్లలకి అనమాట, వాళ్ళ స్నానాలు అవన్నీ చేస్తే లేట్ అయిపోతుంది.
సో అందుకనే దీంట్లో అంత పెట్టేస్తే ఒక 4 పెడితే సరిపోతుందండి. పలుచగా ఉన్నాయి కదా, తింటే తింటారు, లేదంటే ఇంకా ఒకళ్ళ మొహాలు ఒకరు చూసుకుంటారనమాట, నువ్వు తిను నువ్వు తిను నువ్వు తినని. నేను ఎక్కడ తిడతానా అని వాళ్ళే తినేస్తారులేండి, నేనేం తినిపించను. అదే అలవాటు అయిపోతుంది తినిపిస్తే ఇంకా పెద్దగా దాకా. ఇప్పటికే తెలుసా, మా జయదేవుకి ఇప్పుడు దగ్గర దగ్గర 8 ఇయర్స్ వస్తున్నాయి. 8 ఇయర్స్ పిల్లలకు కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళే తినిపిస్తున్నారనమాట. అంటే కొంచెం అలవాటు చేయిస్తే చిన్నప్పటి నుంచి వాళ్ళే తింటారు కదండి. ఏదైనా కొంచెము ఫిష్ లాంటివి అయితే నేనే తినిపిస్తాను, అందులో ముళ్ళులు ఉంటాయి కదా, మళ్ళీ వాళ్ళ నోట్లోకి ఇరుక్కుంటాయని. ఇంకా మిగతా అంతా వాళ్ళే తినేస్తారు. పాపం వాడికి పళ్ళు ఊడిపోయినాయి, తినడానికి రావట్లేదు సరిగ్గా, అలాగే తింటాడు. నాకైతే బాగా మంచిగా వచ్చేస్తున్నాయి దోశలు, చపాతీలు. ఏదైనా చపాతీలు కాల్చట్లేదు, మన వాళ్ళు చెప్పారనమాట, దీని మీద చపాతీలు మాత్రం కాల్చకక్క అసలు రావని. అందుకనే దోశలు ఒకటే వేస్తున్నా. తర్వాత పల్లీల చట్నీ చేస్తానండి. పల్లీలు కొంచెము అల్లం వేసాను, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అంతే జీలకర్ర. ఇది కర్రీ అవుతుంది, ఇంకా కొంచెం ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. సో నాకైతే గిఫ్ట్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. సో మీకు కూడా ఇలాంటి గిఫ్ట్స్ వస్తే కూడా మీకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఎందుకంటే మనల్ని గుర్తించి పంపించినందుకు మెయిన్ వచ్చేసి. Thank you for watching.